Welcome to NGK9 news. Rampalli Bhagat Singh జయంతి పురస్కరించుకొని భగత్ సింగ్ బ్రదర్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. సేవా భారతి సహకారంతో నిర్వహించిన వైద్య శిబిరంలో యువకులు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. భగత్ సింగ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రక్తదాన శిబిరాన్ని సందర్శించిన మాజీ మంత్రి, మెడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి యువకులను అభినందించారు. రక్తదానం చేసినటువంటి వారికి సర్టిఫికెట్లు అందజేశారు. రాంపల్లి భగత్ సింగ్ యూత్ అసోసియేషన్ 25వ వార్షికోత్సవం సందర్భంగా సేవా భారతి సహకారంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ హరిప్రసాద్, భగత్ సింగ్ అసోసియేషన్ అధ్యక్షులు పొట్ట మహేష్, ఉపాధ్యక్షులు చీర శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చీర మహేష్, సభ్యులు పొట్ట భాస్కర్, చీర వెంకటేష్, రేగు మహేష్, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
యూత్ వాళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఆ బ్లడ్ డొనేషన్ క్యాంప్ సందర్భంగా గాంధీ హాస్పిటల్ యూనిట్ ను ఆహ్వానించడం జరిగింది. ఇప్పటి వరకు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు భగత్ సింగ్ యూత్ వాళ్ళు. డోనర్స్ అందరూ దాదాపుగా ఒక 30 మంది దాకా వచ్చి స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి క్యాంపులు ఇంకెన్నో మరెన్నో నిర్వహించాలని మేము భగత్ సింగ్ యూత్ వారిని కోరుకుంటున్నాము. వాళ్ళు బాగా చాలా యాక్టివ్ గా పార్టిసిపేషన్ ఉంది. సో వీళ్ళు ఇచ్చిన బ్లడ్ గాంధీ హాస్పిటల్లో పేద ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో ఇలాగే ఇంకా చాలా క్యాంపులు నిర్వహించాలని కోరుకుంటూ, సో ఈ క్యాంపులో health staff doctor Saritha, Sunitha and Devender, Malsur, Rakesh and Hari పాల్గొనడం జరిగింది.